అక్క, ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత చూపించుకోకుండా ఉండకూడదక్క, చూపించుకుంటేనే కదా లోపల బేబీ ఎలా ఉందో తెలిసేది అని చెప్పి శరణ్య అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇక అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. కాంచన కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. రెండక్క, త్వరగా హాస్పిటల్కి వెళ్ళి కడుపులో బేబీ ఎలా ఉందో చెక్ చేయించుకుందాం అని చెప్పి శరణ్య అనన్యని తీసుకొని ఆటోలో కూర్చుంటుంది. వామ్మో, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే కడుపులో ఏమీ లేదని తెలిస్తే అప్పుడు మా పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఉండటానికి ఇల్లైనా ఇచ్చారు, ఈసారి బయటికి గెంటేస్తే మళ్ళీ తిరిగి ఇంట్లోకి రావతి కాదు అని చెప్పి కాంచన టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక శరణ్య అనన్యని తీసుకొని హాస్పిటల్ దగ్గరకు వస్తుంది. రాక్క డాక్టర్ దగ్గరికి వెళ్దాం అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, శరణ్య ఇప్పుడు హాస్పిటల్ టెస్టులు అవసరమా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. నువ్వు అలా మాట్లాడకక్క, అసలే నువ్వు ప్రెగ్నెంట్వి, ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఒక్కసారి కూడా హాస్పిటల్లో చూపించుకోలేదు, ఒక్కసారి చూపించుకొని మెడిసిన్ వాడితే బాగుంటుందక్క అని చెప్పి శరణ్య అనన్యకు చెప్తూ ఉంటుంది. ఓరి దేవుడా, ఓరి భగవంతుడా, అసలు ఇప్పుడు ఏం చెయ్యాలి? ఈ డాక్టరు ఖచ్చితంగా అనన్యకు ప్రెగ్నెన్సీ లేదని చెప్తుంది, అప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పి కాంచన కంగారు పడుతూ ఉంటుంది. ఇక శరణ్య అనన్యను లాక్కొని హాస్పిటల్లోకి వెళ్తుంది. డాక్టర్ డాక్టర్ అని చెప్పి పిలుస్తూ ఉంటే రండి కూర్చోండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. నమస్కారం డాక్టర్ గారు, నేను ఆనంద భైరవి గారి చిన్న కోడల్ని అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఓ రియలీ, మీ పేరు శరణ్య కదా అని డాక్టర్ అంటూ ఉంటే అవును డాక్టర్ అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఆనంద భైరవి గారు నాకు బాగా తెలుసు, ఆవిడ కలిసినప్పుడు మా కోడలు శరణ్య అలా ఇలా అని చెప్పి కలిసిన ప్రతిసారి మీ పేరుని 2 సార్లైనా తలుచుకుంటూ ఉంటారు, అలా మీ పేరు రాజముద్రలా నాకు గుర్తుండిపోయింది అని డాక్టర్ శరణ్యకు చెప్తూ ఉంటారు. అవును, ఏంటి ఇలా వచ్చారు, ఎనీ గుడ్ న్యూస్ అని డాక్టర్ అడుగుతూ ఉంటే అవును డాక్టర్ అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. కంగ్రాచులేషన్స్ అని డాక్టర్ చెప్తూ ఉంటే నాకు కాదు డాక్టర్, తను మా అక్క అనన్య, ఆనంద భైరవి గారి పెద్ద కోడలు, తనకి ప్రెగ్నెన్సీ వచ్చింది డాక్టర్. ప్రెగ్నెన్సీ వచ్చిన దగ్గర నుంచి ఒక్కసారి కూడా మా అక్క చెక్ చేయించుకోలేదు, అందుకే టెస్ట్ చేపిద్దామని తీసుకొచ్చాను, అంతేకాకుండా చెక్ కూడా చేసి మెడిసిన్స్ రాయండి డాక్టర్ అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే సరే మీరంతా కూడా బయట వెయిట్ చేయండి, నేను చెక్ చేస్తాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే శరణ్య కాంచన ఇద్దరు కూడా బయటికి వెళ్తారు. నువ్వు ఇలా బెడ్ మీద పడుకోమ్మా అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక అనన్య కంగారు పడుతూ బెడ్ మీద పడుకుంటుంది. వామ్మో, ఇప్పుడు డాక్టర్ వచ్చి మా అమ్మికి కడుపు లేదని చెప్తే ఈ శరణ్య మమ్మల్ని మెడపట్టి బయటకు గెంటేస్తుందా లేకపోతే ఏమీ తెలియనట్టు ఉంటుందా అని చెప్పి కాంచన కంగారు పడుతూ ఉంటుంది. ఇక డాక్టర్ అనన్యకు టెస్ట్ చేస్తూ ఉంటారు. డాక్టర్కి ఏమీ అర్థం కాక కాసేపు అలానే టెస్ట్ చేసి నువ్వు ప్రెగ్నెంట్ అని టెస్ట్ చేసుకున్నావా అని చెప్పి అనన్యను అడుగుతూ ఉంటుంది. చేసుకోలేదు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. నీకు ప్రెగ్నెన్సీ రాకపోయినా ప్రెగ్నెన్సీ అని అబద్ధం చెప్పావా అని చెప్పి డాక్టర్ అనన్యను అడుగుతూ ఉంటే అవును డాక్టర్ అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది.
నేను ప్రెగ్నెంట్ అని శరణ్యకు చెప్పండి డాక్టర్ అని అనన్య అడుగుతూ ఉంటుంది. నేను అలా చెప్పను, అబద్ధం చెప్పను, నిజమే చెప్తాను, నీకు ప్రెగ్నెన్సీ లేదని చెప్తాను అని చెప్పి డాక్టర్ అనన్యకు చెప్తూ ఉంటుంది. అది కాదు డాక్టర్, ప్లీజ్ నేను చెప్పినట్టు చెప్పండి అని చెప్పి అనన్య బ్రతిమలాడుతూ ఉంటుంది. నీ గురించి నేను గతంలో చాలానే విన్నాను, నీ వల్ల ఆ ఇంట్లో గొడవలు జరిగాయని, నిన్ను బయటికి గెంటేశారని కూడా విన్నాను. నువ్వు ఇదంతా కూడా ఏదో కుట్రతోనే చేస్తున్నావని నాకు అనిపిస్తుంది. నేను ఆనంద భైరవి గారికి అబద్ధం చెప్పను, మోసం చెయ్యను. ఆనంద భైరవి గారు నాకు చాలానే సహాయం చేశారు. ఇప్పుడే ఈ విషయాన్ని మీ చెల్లెలు శరణ్యకు చెప్తాను అని చెప్పి డాక్టర్ అనన్యను బెదిరిస్తూ ఉంటుంది. ప్లీజ్ డాక్టర్, ఈ ఒక్కసారికి నేను చెప్పినట్టు చెప్పండి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఏదైనా ఉంటే మీ చెల్లెలతో మాట్లాడుకో, నాతో కాదు మాట్లాడాల్సింది అని చెప్పి డాక్టర్ కోపంగా రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇక శరణ్య డాక్టర్ని చూసి, డాక్టర్ మా అక్కకు ఎలా ఉంది, మా అక్క కడుపులో బేబీ ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక కాంచన అనన్య ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. బేబీ ఆల్ రైట్, కాకపోతే 4 వీక్సే అవుతుంది కాబట్టి ఇంకా బేబీ ఫామ్ అవ్వలేదు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. అమ్మీ, ఈ డాక్టర్కి ఏం చెప్పావమ్మీ, డాక్టర్ నువ్వు ప్రెగ్నెంట్ అని చెప్తుంది అని చెప్పి కాంచన అనన్యను సైగ చేసి అడుగుతూ ఉంటుంది. అప్పుడు అనన్య జరిగిందంతా కూడా అనన్యకు చెప్తూ ఉంటుంది. డాక్టర్ రూమ్లో నుంచి శరణ్యకు నిజం చెప్పడానికి వస్తూ ఉండగా ఒక్క నిమిషం అని చెప్పి డాక్టర్కి అనన్య చిటికలు వేస్తుంది. ఏంటి చిటికలు వేసి పిలుస్తున్నావు అని డాక్టర్ అడుగుతూ ఉంటే, నువ్వేదో శుద్ధ పూసవి, ఎలాంటి తప్పు చెయ్యని హరిశ్చంద్రుడి చెల్లెల్లాగా మాట్లాడుతున్నావు, నువ్వేంటో నీ దందాలేంటో నాకు తెలుసు, నువ్వు పబ్లిక్గా మాత్రమే గైనకాలజిస్ట్వి, నువ్వు స్కానింగులు చేసి అబార్షన్లు చేస్తున్నావని నాకు తెలుసు, వాటికి సంబంధించి అంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను. నేను ప్రెగ్నెంట్ అని నువ్వు శరణ్యకు చెప్పలేదనుకో, నీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా పోలీసులకు ఇస్తాను అని చెప్పి అనన్య డాక్టర్ని బెదిరిస్తుంది. ఇక దాంతో డాక్టర్ ఒంటి నిండా చెమటలు పడుతూ ఉంటాయి. సరే, ఈ విషయాలేమి బయటికి చెప్పకండి, నేను వెళ్ళి మీరు చెప్పినట్టుగానే శరణ్యకు చెప్తాను అని డాక్టర్ అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా అనన్య కాంచనకు చెప్తుంది. అమ్మీ నువ్వు సూపర్ అమ్మీ, అసలు ఎక్కడ ఎలాంటి వాడాలో నీకు మాత్రమే తెలుసు అని చెప్పి కాంచన అనన్యతో మనసులో అనుకుంటూ ఉంటుంది. డాక్టర్ మా అక్కకు మెడిసిన్ రాసివ్వండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే ప్రిస్క్రిప్షన్ తన చేతిలోనే ఉంది, డైలీ ఆ మెడిసిన్స్ వాడుతూ ఉండండి అని చెప్పి డాక్టర్ చెప్పడంతో thank you doctor అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. రాక్క ఇంటికి వెళ్దాం అని చెప్పి శరణ్య అనన్యని తీసుకుని ఇంటికి వెళ్తుంది. అక్క నువ్వు ప్రెగ్నెంట్ అని ఇంట్లో ఎవరికీ తెలియకూడదు కదా, ఈ ఫైల్ జాగ్రత్తగా ఉంచక్క, అలాగే నేను లోపలికి వెళ్ళిన తర్వాత కాసేపటికి నువ్వు లోపలికి రాక్క, లేకపోతే అందరికీ అనుమానం వస్తుంది అని చెప్పి శరణ్య అనన్యకు చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది.
అమ్మి అనన్య, శరణ్య చాలా మంచిది కదా, మనం శరణ్యకు ఎంత ద్రోహం చేసినా కూడా శరణ్య మనకి మంచి చేయాలని చూస్తుంది అని కాంచన అంటూ ఉంటుంది. దాని జీవితాన్ని అది నాశనం చేసుకోవడం కోసం తప్ప ఈ మంచి దేనికి ఉపయోగపడదు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఆ శరణ్యను అడ్డు పెట్టుకొని మనం చేయాల్సిందంతా కూడా చెయ్యాలి అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. అంతే అంటావా అమ్మి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటే అంతే కదా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. నెక్స్ట్ మన పని ఏంటమ్మి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. నా టార్గెట్ ఆనంద భైరవి అని చెప్పి అనన్య ఫోన్ మాట్లాడుతున్న ఆనంద భైరవి వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి చెవి పోగు ఊడి కింద పడిపోతుంది. ఏం చేయబోతున్నావు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. చెప్పాను కదా, ఆ ఆనంద భైరవి పుట్టినరోజు నాడే చావు రోజు కాబోతుంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఏంటో ఆ ప్లాన్ చెప్పమ్మి అని చెప్పి అనన్యను కాంచన అడుగుతూ ఉంటుంది. అదిగో అక్కడ ఆనంద భైరవి పోగు పడిపోయింది చూడు అని చెప్పి కాంచన అనన్యకు చూపిస్తూ ఉంటుంది. అవునమ్మి, నేను వెళ్ళి ఆ పోగును తీసుకొస్తాను, దాన్ని అమ్ముకుంటే 5 లక్షల దాకా వస్తాయి అని చెప్పి కాంచన అంటుంది. నీ బొంద, పోగుని అమ్ముకోవటం కాదు, ఆ పోగు కోసం ఖచ్చితంగా ఆనంద భైరవి అక్కడికి వస్తుంది. నువ్వప్పుడు నాకు సైగ చెయ్యి, ఆ దగ్గరలో సంపు ఉంది చూడు, సంపుని నేను ఆ సమయంలో ఓపెన్ చేస్తాను. ఆనంద భైరవి చెవి పోగు పెట్టుకుంటూ వెనక్కి తిరిగి ఉంటుంది కాబట్టి నువ్వు వెనక నుంచి వచ్చి ఆ ఆనంద భైరవిని సంపులోకి నెట్టేసేయి. సంపులో పడగానే మళ్ళొకసారి నాకు సైగ చెయ్యి, నేను సంపుని క్లోజ్ చేసేస్తాను, ఎవరికి ఎలాంటి అనుమానం రాదు అని అనన్య కాంచనకు చెప్తూ ఉంటే సరే అమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక కాంచన అనన్య ఇద్దరూ కలిసి సంపుని బయట నుంచి ఓపెన్ చేయడం కోసం తీగ కడుతూ ఉంటారు. ఇక ఆనంద భైరవి ఫోన్ మాట్లాడుకుంటూ చెవిపోగు మిస్ అయిందని చెప్పి అనుకుని నేను ఫోన్ మళ్ళీ చేస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేసి చెవిపోగును వెతుక్కుంటూ సంపు దగ్గరకు వస్తుంది. సంపు దగ్గర పోగు కనిపించడంతో చెవిపోగు తీసుకొని తన చెవికి పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు కాంచన సైగ చేస్తుంది. అనన్య వెనక నుంచి సంపుని ఓపెన్ చేస్తుంది. ఇక కాంచన వెనక నుంచి వచ్చి ఆనంద భైరవిని నెట్టేస్తుంది. ఇక ఆనంద భైరవి బ్యాలెన్స్ ఆపుకోలేక సంపులో పడిపోతుంది. సంపులో పడి కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. అప్పుడు కాంచన మళ్ళీ సైగ చేస్తుంది. ఇక అనన్య బయట నుంచి సంపును క్లోజ్ చేసేస్తుంది. ఇక ఆనంద భైరవి నీటిలో పడి కొట్టుకులాడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.